నేను పూరీను ఒక ప్లేటు ఆమె దోశ అలా తీసుకున్న బ్రేక్ఫాస్ట్.
మరి
చెప్పు, ఏమేం చెప్పావు?
తెలుసా నాకు? ఇడ్లీ చెప్పా.
ఇడ్లీ వడ చెప్పావా?
నిన్నే వేసి పెట్టున్నారు నిన్న.
నువ్వు వస్తావని లేట్ అవ్వకుండా ఉండడానికి మొన్నే వేసి పెట్టేశారు. ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేసేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం దాటిపోతుందని ఇంకా దారిలో ఆగి బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళొచ్చని ఉప్పల దగ్గర ఆగి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇప్పిస్తున్నాం అన్నమాట.
దారిలోనే ఆగిపోయి.
అమ్మా వాళ్ళకి వెళ్ళి ఏం కావాలి అడుగమ్మా, చెప్తారు.
సునీతేడి ఏం చెప్పావు?
మా వాళ్ళు వాళ్ళ ఆర్డర్ వచ్చేలోపు నా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తారు ఏం తినాలి ఏంటని. నేను ఇడ్లీ రెండు వాటర్ తెచ్చుకొని తినేస్తాను.
పూరి నూనెలో స్నానం చేసి ఇప్పుడే వచ్చింది. ఆయిల్ చూడు ఎలా కనిపిస్తుంది పూరీలో.
సాంబార్ ఉండదండి. చెప్పారు బాబా నీకు ముగ్గురికి ఏం కావాలో. నీకేంటమ్మా?
నాకు పూరియే. పూరియే.
ఏంటి?
పూరి.
ఇక్కడ ఓకే. ఏ ఊరు? ఏ ఊరు మీది? వదిలే. Okay okay.
అరే పూరీలోకి కర్రీరా.
ఇదిగో ఇక్కడ ఉంది, వేసుకో.
ఇంటికి వెళ్ళిపోవడమేనా ఇప్పుడు? బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది.
అదిగో వచ్చిందా వెనక్కి?
ఇంటికి వెళ్ళడానికి బస్సుల కోసం చూస్తున్నాం. సునీతిగాడేమో పావురాలు పట్టడానికి చూస్తున్నాడు. బస్సులు ఏమో రావట్లేదు, టైం ఏమో అయిపోతుంది. ఇంటికి వెళ్ళాలి, లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. కీర్తి ఏమో ఫోన్లో మునిగిపోయింది, వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది.
ఏం చేస్తున్నావు?
ఏంటిది?
లోని తుళ్ళిపడి ఇంకా అదేదో.
పావైనా ఉంటుంది.
కానీ హైలైట్ ఎవరంటే మెరీగోల్డ్ అక్క, అదే రాణి వాళ్ళ అమ్మాయి.
హ్మ్.
ఎల్సానే అస్సలు దాని అరుపుకి
ఏం అరిసింది అసలు.
తినేటప్పుడే వెళ్ళకూడదు ఇక.
అసలు ఎంత మనం ఎంత పెంచినా సరే అవి ఒప్పుకోవు అస్సలు.
మా వాళ్ళు కూడా అంతే.
నోట్లో వేలు పెట్టేందంటే ఇలాగా.
అది మజ్జిగ పుల్ల కదా, అది మజ్జిగ పుల్ల నోట్లో పెట్టుకుని ఓ నమిలేస్తుందని దాని నోరు ఇలా పట్టుకొని
అన్న నా మజ్జిగ
నోట్లో ఇలా చేసి చేసి ఇలా తీసిందంట.
కలిసి కలిసి ఏలంతా కలిసి బ్లడ్ వస్తుంది, కన్నం కూడా పడింది.
అప్పటి నుంచే కొంచెం పి- అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. ఏడ్చింది తల్లి. అవునా? ఒక్కటే కూర్చొని ఆ, ఆ, అప్పుడప్పుడు ఆమెకు ఆమె నవ్వేసుకుంటుంది.
ఎవరు నీకేనా? మళ్ళీ
సో సునీత్ గారు మీ గదిలో ఆ గదిలోకి వెళ్ళిపోతాడు.
అయితే అదే అదేమో ఆ ఎఫెక్ట్.
ఏమో మరి. ఆ, ఒక్కటే పాటలు పాడుకుంటారు అలా కూర్చొని.
మాట్లాడేసుకుంటాం.
అదేమన్నా అలా ఉంటే నాకు ఫ్రీగా ఉంటుంది.
అమ్మ అమ్ములు పరువు తీసేస్తున్నారు.
చింతలు భలే మాట్లాడుకుంటుందిరా.
నువ్వేమంటావు అప్పుడు?
ఆ, ఆ, నేనా నేనెప్పుడు అంటది మనం అడిగాం అనుకో, నేనా నేనెప్పుడు అంటది.
నిద్ర నడిచింది. నేను లోపల మాట్లాడుకున్నా, బయటకు. హాలిడేస్కి చక్కగా మా మరిది గారు వాళ్ళు, మా ఆడపడుచులు వచ్చారు, వెళ్ళిపోయారండి. ఇంకా ఇప్పుడైతే కనుక మనకి మా హౌస్ ఓనర్ అయితే ఒక నెల ముందే చెప్పారు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పేసి అని. ఎందుకంటే ఆయన ఈ హౌస్ అనేది అమ్మేశారనమాట వేరే వాళ్ళకి. అందుకని చెప్పేసి ఒక నెల ముందే మనకి చెప్పారు, హౌస్ ఖాళీ చేయండి, మీరు చూసుకోండి, మళ్ళీ అప్పటికప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవుతారు అని చెప్పేసి అని. పండక్కి విజయవాడ వెళ్ళాము. అలాగే వచ్చిన తర్వాత ఈ మా ఆడపడుచులు, మా మరిది గారు, మా తోడుకోళ్ళ పిల్లలు వీళ్ళందరూ వచ్చారు. ఈ హడావిడి సరిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ టూ డేస్ అనేది ఇంకా ఇల్లు ఎత్తుక్కోవడానికే సరిపోయింది టైం అంతాను. తర్వాత ఒక హౌస్ అయితే దొరికింది. ఇంకా ఇప్పుడు అందుట్లో షిఫ్ట్ అయిపోతున్నాము. కొన్ని సామాను అయితే చక్కగా రెడీ చేసి పెట్టుకున్నాము, ఇంకొన్ని ప్యాక్ చేయాలి. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మొన్న నేను శారీస్ చూపించాను కదండి, మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. నిజంగా నేనైతే కొంచెం భయపడ్డాను. ఎందుకనంటే ఫెస్టివల్స్ అన్నీ అయిపోయినాయి, మనకి క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది. ఈ టైంలో తీసుకొస్తున్నాను, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చాను, మరి అవి ఆ సేల్ అవుతాయో అవ్వవో అని చెప్పేసి మైండ్లో కొంచెం భయం ఉంది. అయినప్పటికీ ప్రయత్నం అనేది చేయాలి కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము, ప్రయత్నం చేద్దాము అని చెప్పేసి అని ఒకే ఒక కాన్ఫిడెన్స్తో నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను బిజినెస్ని. నేను పెట్టిన తర్వాత చాలామంది సిస్టర్స్ అయితే మాత్రం మంచిగా శారీస్ అన్ని బుక్ చేసుకున్నారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో శారీస్ అన్ని చక్కగా స్టాక్ అవుట్ అయిపోయినాయండి. అవి కూడా ప్యాక్ చేసి పంపించేసేసాము, కొరియర్ చేసేసాము. ఇప్పుడు నే ఇప్పుడైతే కనుక మీరు ఎవరైతే బుక్ చేసుకున్నారో శారీస్ వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఎందుకు అని అంటే మనకి కొన్ని శారీస్ మనం ఒక బల్క్లో తీసుకున్నాం అనుకోండి, ఒక్క శారీ వచ్చి తీసి చూపిస్తారు, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, బార్డర్ ఎలా వచ్చింది అని చెప్పేసి చూపిస్తారు. ప్రతిసారి మనకి తీసి చూపించరండి. అందువల్ల మీరు సేఫ్గా ఉండాలి, నేను సేఫ్గా ఉండాలి, ఎవరు నష్టపోకూడదు ఇందిట్లోనూ. అందుకని చెప్పేసి మీకు మీకు పార్సిల్ ఇంటికి రాగానే మీ చేతిలో పడగానే పార్సిల్ అనేది ఓపెనింగ్ వీడియో నుంచి లాస్ట్ వరకు మీరు ఓపెనింగ్ వీడియో అనేది చేసి పెట్టుకుంటే అందుట్లో ఏమన్నా చిన్న మీకు డ్యామేజ్ డ్యామేజ్లు ఉండవు. బై మిస్టేక్ ఏదైనా వస్తే కనుక మీరు మాకు పంపించారనుకోండి, దాని ప్లేస్లో వేరే శారీ అన్నా మేము పంపిస్తాము, లేదంటే మటీ మనీ రిటర్న్ చేయమన్నా చేస్తాము. కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఇది నేను వాట్సాప్లో బుక్ చేసుకున్న వాళ్ళకి నేను మెన్షన్ చేస్తాను, కాకపోతే ఇంకొంచెం డీటెయిల్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా కొన్ని శారీస్ తీసుకొచ్చాను. ఈ టూ డేస్లో కుదరక మీకు చూపించడం నాకు అవ్వలేదు, ఆ ఇల్లు ఎత్తుక్కునే పనిలో. ఇప్పుడైతే ఆ శారీస్ చూపిస్తాను. మళ్ళీ హౌస్ షిఫ్ట్ అయితే కనుక మళ్ళీ మనకి టైం పట్టింది, అందుకని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా ఆ శారీస్ చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక తప్పనిసరిగా మీరు ఆ శారీస్ అనేది బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీ, మంచి కలర్ఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చాను. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కం తప్పనిసరిగా బుక్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ శారీ చూడండి. ఇదైతే కనుక జూట్ కాటన్ అండి. ఈ శారీ ఇప్పుడు మనకి ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్కి అందరూ కాటనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. శారీ ఓపెన్ చేస్తే మడతలు పెట్టడం చాలా కష్టమైపోతుంది. ఎన్ని శారీస్ అయినా ఈజీగా చూపించవచ్చు, కానీ ఈ మడతలు పెట్టుకునేసరికి సగం టైం అంతా తినేస్తుంది. శారీ మొత్తం మనకి రాణి కలర్ శారీకి లైట్గా గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చారు, ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. మనకి పళ్ళు చూసుకుంటే ఈ విధంగా వస్తుంది పళ్ళు అనేది. పళ్ళుకి టజల్స్ కూడా ఇచ్చేసేసారు. మనకి రన్నింగ్ బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ బ్లౌజ్, మనకి బ్లౌజ్ కూడా ఇలాగ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. ఈ శారీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాము, మీరు డిఎం చేస్తే మీకు వీటి ప్రైజెస్ అయినాయి అనేవి తెలుస్తాయి అన్నమాట. జూట్ కాటన్ అన్నమాట. చాలా అఫీషియల్గా చాలా ఎలిగెంట్గా ఉండిద్ది శారీ. మీకు ఎక్కడ డైలీ యూస్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ మంచి ఈజీ డ్రైప్ చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీస్. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. Next sari cotton blend sari అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్లో ఉండిద్ది. ఇది కూడా మంచిగా మనకి చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవచ్చు, ఏదైనా ఫెస్టివల్స్ కూడా మనం కట్టుకోవచ్చు ఈ శారీస్. ఇవి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కాటన్ బ్లెండ్, దీని మీద థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇదైతే బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ మనకి.
పళ్ళు అయితే కనుక మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్తో మంచిగా పళ్ళు అయితే ఇచ్చారు. టజల్స్ కూడా ఉన్నాయి. శారీ మొత్తం మనకి టేల్ బ్లూ అయితే రన్నింగ్ అవుతుంది. మధ్య మధ్యలో రెస్ట్ మెరూన్ కలర్ అయితే డిజైన్ కింద ఇచ్చేసేసారు. అక్కడక్కడ థ్రెడ్ చూస్తున్నారు కదా, దగ్గర నాన్న ఇలా థ్రెడ్తో మంచిగా థ్రెడ్ థ్రెడ్తో డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి అక్కడక్కడ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా హైలైట్ అయిందనమాట. మనకి శారీ చూసుకుంటే మంచిగా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండిద్ది. అలాగే సాఫ్ట్గా స్మూత్గా కూడా ఉంది. మీరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపించాను, అది నార్మల్గా చూపించేస్తాను, ఎందుకంటే మడతలు పెట్టుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇంచుమించు ఒకలాగానే ఉంటాయి శారీస్, కాకపోతే కొంచెం కలర్ మనకి చేంజ్ అయ్యిద్ది. అందుట్లో మనకి రెస్ట్ మెరూన్ అయితే ఇచ్చారు. ఇందుట్లో మనకి లైట్ గంధం కలరు షేడ్ అయితే వచ్చింది. సేమ్ ఇందుట్లో ఏ కలర్ అయితే మనకి కనిపిస్తుందో అదే కలర్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీకు ఇష్టమైతే కనుక రన్నింగ్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక దీని మీదకి ఏదైనా సింపుల్ డిజైన్ ఉన్న బ్లౌజ్ ఈజీగా తీసుకుని కుట్టించేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్, మంచి రిచ్ లుక్ అయితే ఇస్తాయి, చాలా క్లాసీ లుక్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకి ఖాదీ కాటన్ బాగా ట్రెండ్ అయిపోయింది. ఏ పేజ్లో చూడండి ఖాదీ కాటన్ మంచిగా ట్రెండ్ అవుతుంది. తర్వాత కలంకారీ, ఫ్లోరల్ డిజైన్, ఈ శారీస్ మంచిగా ట్రెండ్ అవుతున్నాయి. అదే టైప్ ఆఫ్ శారీస్లో నేను ఇది ఒక శారీ చూపిస్తున్నాను మీకు. ఇది చక్కగా మనకి క్రీమ్ కలర్ శారీకి లైట్గా గోల్డ్ కలర్ చిన్న అంటే చిన్న ఒక ఇంచి బార్డర్ అయితే గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మంచిగా టజల్స్ అయితే ఇచ్చారు. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే మనకి మొత్తం క్రీమ్ కలర్ రన్ అవుతుంది. క్రీమ్ కలర్ మీద మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతుంది అనమాట. మీకు ఈ శారీస్ ఓపెన్ చేసి చూపించేది దేనికనంటే మీకు ఈజీగా శారీ అనేది మీకు అర్థమవుతుందని చెప్పేసి. నేను మడత పెట్టుకోవడం రాకపోయినా సరే ఇది ఒక టాస్క్ అనమాట, నాకు నేర్చుకోవాలి. ఇప్పుడు ఎంత టైం తినేసిద్దో ఈ మడత పెట్టుకోవాలనుకుంటే. చూడండి, మనకి సేమ్ శారీ అంతా మనకి మిడిల్ పార్ట్లో ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది. మనకి ఇలాగ స్టెప్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది అనమాట. మనకి పళ్ళు అయితే ఇలా ఇచ్చేసేసారు మంచిగా.
బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజ్ మాత్రం ఏమన్నా ఉందా అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీస్ కూడా మన మన దగ్గర ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నేను తీసుకొచ్చిన శారీస్లో అంటే నా దగ్గర ఏమేమైతే శారీస్ ఉన్నాయో అవన్నీ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క శారీ చూపించేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. చాలా కొంతమంది సిస్టర్స్ అడిగారు, కొంచెం డైలీ యూస్ శారీస్ కూడా చూపించండి అని చెప్పేసి అని. డైలీ యూస్ శారీస్లో ఈ శారీస్ అయితే తీసుకొచ్చానండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అసలు ఈ శారీ మనకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు వెయిట్, అంత స్మూత్గా అంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. పార్టీ వేరు అలా కాకోకుండా డైలీ యూస్ శారీస్ కూడా చూపించండి, బుక్ చేసుకుంటామని చెప్పేసి కొంతమంది సిస్టర్స్ అయితే చెప్పారు. ఇప్పుడు డైలీ యూస్ శారీస్ అండి ఇవి. మనకి చక్కగా బార్డర్ అయితే ఇచ్చేసేసారు, ఫైవ్ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి ఇటు సైడ్ ఏమో ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి దీనికి పళ్ళు చూసుకుంటే స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ అనమాట కాంబినేషన్, చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ మీద లైట్గా జరీ జరీ లైన్స్ అయితే రన్నింగ్ అవుతున్నాయి చూడండి, కనిపిస్తుందా? అది మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేసేస్తారు, రన్నింగ్ బ్లౌజ్ అండి. ఈ శారీస్ కూడా మనకి తక్కువ కాస్ట్లోనే మీకు అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, తప్పనిసరిగా మీరు బుక్ చేసుకోండి. ఇందులో కలర్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు ఇది ఓపెన్ చేసి చూపించాను కదా, మిగతా శారీస్ నార్మల్గా చూపించేస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది బుక్ చేసుకోండి.
ఇప్పుడైతే కనుక మనము ఇల్లు మారిపోతున్నాం అని చెప్పేసి చెప్పాను కదా. ఆల్రెడీ సామాన్లు సగం ప్యాక్ చేసి పెట్టాము, మిగతా సగం సాయంత్రం ప్యాక్ చేస్తాము. ఈరోజు బుధవారం కదా, ఇవాళ అందరూ నాన్ వెజ్ అయితే తింటారనమాట వాళ్ళ ఇంట్లో. అందుకని చెప్పేసి ఇంకా హరిని వాళ్ళ ఫ్యామిలీని, గఫూర్ అని వాళ్ళ ఫ్యామిలీని భోజనానికి అయితే ఇన్వైట్ చేస్తాము. ఇప్పుడైతే మనం వాళ్ళకి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాం ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడైతే మా వారు మధ్యాహ్నం సడన్గా వచ్చి సామాన్లు షిఫ్ట్ చేసే ప్రోగ్రాం పెట్టారు. సగం సామాను అయితే అన్నీ ప్యాక్ చేసి పెట్టాము. ప్రవీణ్ వచ్చాడు తీసుకెళ్ళడానికి. ఇప్పుడైతే చికెన్ పొయ్యి మీద వేసేస్తాను. కట్టా కూడా రెడీ అయిపోయింది. పాయసం అయితే సగ్గుబియ్యం, సేమియా, బెల్లం వేసి మొత్తం ఉడకబెట్టేసేసి పక్కన పెట్టేసేసాను. పాలు పోస్తే గట్టిగా అయిపోయింది కాబట్టి ఆ టయానికి పాలు కాసి అందుట్లో కలుపుకుందాం. ఒకసారి చికెన్ చూడండి ఎలా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచిగా ఉడుకుతుంది చికెన్ అయితే. మీకు కూడా ఇలాంటి చికెన్ కావాలా? మీ మీకు కూడా ఇలాంటి చికెన్ కావాలా? కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, తప్పనిసరిగా చేసి పంపిస్తాను. నిజమే ఫ్రెండ్స్, ఇది ఆర్డర్ కాదు, భోజనానికి పిలుస్తాను, వాళ్ళ కోసమని ప్రిపేర్ చేస్తున్నాను చికెన్ అయితే. మీకు ఇంట్లో ఏదన్నా తినాలి అనిపించినప్పుడు, లేదంటే కనుక మీకు ఇంట్లో చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటే కనుక మీరు లొకేషన్ షేర్ చేస్తే మీకు ఏ ఐటెం కావాలనుకుంటే ఆ ఐటెం చేసి పంపిస్తాము. తప్పనిసరిగా ఆర్డర్ పెట్టుకోండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మిస్ అవుతున్నారు కదా మన కర్రీస్ చూస్తుంటే చాలా నోరూరిపోతున్నాయి అని చెప్పేసి అని, అందుకోసం అని చెప్పేసి పెట్టాను. మళ్ళీ క్లౌడ్ కిచెన్ అయితే స్విగ్గీ జొమాటో లింకులు ఇవ్వాలి. స్విగ్గీ జొమాటో లింకులు అయితే ఏమీ లేవు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఎప్పుడైనా మన ఫుడ్ టేస్ట్ చేయాలి అనిపిస్తే కనుక ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా చేసి పంపిస్తాను. మనీకేనండి, ఫ్రీగా కాదు. ఇప్పుడైతే కొత్తగా షిఫ్ట్ అవుతున్న హౌస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా అక్కడే భోజనాలు అన్నమాట. రెడీయా?
వెళ్ళే టయానికి నా బ్యాగ్ ఏది, నా చెప్పులు ఏవి, నా రిబ్బన్ ఏది అని అడుగుతున్నాడు.
పండగ పూట
పండగ పూట హెల్మెట్.
మీరు బైక్ వేసుకొస్తారా?
Old is gold.
చెప్పు అన్న, ఇప్పుడు చెప్పు.
కాదు, కొన్ని రాగానే చెప్తాను, మళ్ళీ రావాలి మైండ్లో. నాకు ఏంటంటే రాదు.
నువ్వు చెప్పు అప్పుడు. ఏం కాదు చెప్పు.
అందరూ చెప్తారా?
చెప్పు చెప్పు, వీడియో తీస్తున్నా.
No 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 no.
చెప్పండి రా ఎవరో ఒకరు.
చెప్పమ్మా తల్లి.
ఆడికి రమ్మంటే రాలేదు అండి, చూడండి ఈడికి వచ్చామని చెప్పు.
అదేమొద్దులే.
మనం చెప్పమంటే చెప్పరు, వాళ్ళకి ఫ్లోలో వస్తేనే చెప్తారు.
అది ఆ ప్రభావం గుర్తుకాలి. ఊరంతా తిరిగి ఇంటికి వస్తారు అంటారుగా, మీరు ఊరంతా తిరిగి మళ్ళీ గట్కేసరికి వచ్చి
ఎన్ని ఊర్లు తిరిగినా సరే మా ఇంటికి రాకుండా డైరెక్ట్ వాళ్ళ ఊరికి వచ్చామని చెప్పేసి.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు స్మైల్ ఇస్తుంది, మొన్నటిదాకా సీరియస్ గా ఉంది.
అంతేగా, గట్కేసరికి మీరు వచ్చింది.